సో rajiv yuva vikasam గురించి మీరు ఇప్పటికే చాలా అప్డేట్లు చూసారు కదా. ఎప్పటిదాకా లాస్ట్ డేటు, ఎట్లా అప్లై చేసుకోవాలి, ఏమేమి ఉన్నాయి దాంట్లో, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి, రేషన్ కార్డు కావాలి, ఇట్లా నానా రకాలుగా హైరాన్ అయితే పడ్డారు కదా. సో అవన్నిటికీ తెరదిస్తూ సర్కార్ కొత్త అప్డేట్ అయితే ఇచ్చింది. రేషన్ కార్డు అవసరం లేకున్నా రాజీవ్ యువ వికాస స్కీమ్కు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ప్రభుత్వం దానికి సంబంధించిన అప్డేట్ ఇచ్చింది. మనం ఇక్కడ చూడొచ్చు క్లియర్గా rajiv yuva vikasam scheme. సో ఇది పద్నాలుగు తారీఖు అయితే లాస్ట్ డేట్ ఉంది, పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. సో పద్నాలుగు తారీఖు దాకా లాస్ట్ డేట్తో పాటు ఇక్కడ క్లియర్గా నోట్ అయ్యో rajiv yuva vikasam దరఖాస్తు చేసుకోవడానికి రేషన్ కార్డు లేదా ఆదాయ ఆదాయ ధృవీకరణ పత్రం వీటిలో ఏదైనా ఒకటి సరిపోతుందని క్లియర్గా సైట్లో పైననే మెన్షన్ చేస్తారు. సో ఇక్కడ చాలామందికి డౌట్లు ఉన్నాయి. రేషన్ కార్డుకు సంబంధించి ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ మీరు ఇంకా కన్ఫ్యూజన్లో ఇట్లా కామెంట్ చేస్తారు నాకు తెలుసు. ఫస్ట్ ఇక్కడ పేరు ఎంటర్ చేస్తారు, ఇది నేము, తర్వాత ఆధార్ నంబరు. ఇక్కడ ఎంటర్ చేయగానే రేషన్ కార్డు నెంబర్ యాక్షన్లో వచ్చేది రేషన్ కార్డ్. సో ఈ రేషన్ కార్డులు అనేది గతంలో ఇట్లా మ్యాండేటరీ ఫీల్డ్ ఉండే ఇట్లా స్టార్ మార్కు, ఇప్పుడు అది తీసేసారు. అయితే రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్న వాళ్ళు వాళ్ళ పాత రేషన్ కార్డులకి వెళ్ళి పేర్లు తీసేపించుకున్నారు చాలామంది. ఫస్ట్ ఏమో రేషన్ కార్డు కంపల్సరీ అన్నారు, అయిపోయా, వాళ్ళ యొక్క అప్లై చేసుకోవడానికి వీలు లేకుండా అయిపోయారు. ఇప్పుడేమో ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది అంటారు ఇప్పుడు కొత్తగా. సో ఇన్కమ్ ఉండాలనేసరికి ఇప్పుడు సమస్య ఏమొచ్చిందంటే రేషన్ కార్డు ఉంటేనే ఇన్కమ్ సర్టిఫికేట్ వస్తుంది కదా అని చాలామంది డౌట్ వస్తుంది. కింద మీరు కమెంట్లో మెసేజ్ చేసేది అదే నాకు తెలుసు. కాకపోతే ఇక్కడ చూడరు ఒకసారి, ఫస్ట్ మీకు అది ఫీల్డ్ అయితే ఎట్లా మారిందో చూపెడదాం. ఇగో స్టార్ మార్క్ ఉంది కదా, స్టార్ మార్క్ అంటే ఏ అప్లికేషన్లో కానీ స్టార్ మార్క్ అంటే మ్యాండేటరీ ఫీల్డ్, అంటే ఖచ్చితంగా నింపాల్సిన పూరించాల్సినటువంటి ఖాళీలు ఇవి అన్నట్టు. ఆ నేమ్ కంపల్సరీ ఉండాలి, as per Aadhaar, Aadhaar card number compulsory ఉండాలి. మొన్నటిదాకా ఈ ration card food security card దగ్గర ఇక్కడ ఈ స్టార్ మార్క్ అనేది ఉండేది. సో ఇక్కడ ఇగో గిట్లుండేది, మీకు చాలామంది గమనించారో లేదో, సేమ్ ఇట్లుండేది. కాకపోతే ఇప్పుడు దీన్ని తొలగించేసిర్రు, రేషన్ కార్డు లేకపోయినా సరే. అయితే ఇక్కడ చాలామందికి రేషన్ కార్డుకి ఆధార్ కార్డు కంపల్సరీ కదా, మనం ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి కదా, ఇన్కమ్కు Aadhaar card sub compulsory, ration card sub compulsory కావాలి కదా అని. ఇన్కమ్ కావాలంటే రేషన్ కార్డు జతపరచాలి. అయితే మీకు గుడ్ న్యూస్ ఏంటంటే కొన్ని కొన్ని మండలాలల్లో ఈ రేషన్ కార్డు లేకపోయినా ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఇస్తున్నారట. లేదా మీరు గతంలో పాత రేషన్ కార్డులు ఎలా ఉన్నారో ఆ రేషన్ కార్డు జిరాక్స్ను జతపరిచి ఇన్కమ్ సర్టిఫికేట్కి అప్లై చేసుకోండి. ఇన్కమ్ సర్టిఫికేట్ కనుక ఒకటి పాత తెలంగాణ అని చెప్పేసి ఉన్నటువంటి తెలంగాణ గవర్నమెంట్ ఇష్యూ చేసినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది, అదొకటి ఆల్రెడీ తీసుకోండి. ఉంటే అవసరం తెలంగాణ ఉంటే సరిపోతుంది, కొత్త అవసరం లేదు. అది లేకపోతే కనుకనే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అప్లై చేసుకోరి. దాంతోపాటు ఇన్కమ్ సర్టిఫికేట్ ఇప్పటిదాకా రేషన్ కార్డు మేము పేరు అనవసరంగా తీసేపించుకున్నాం, ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇస్తానది ఇయ్యలేదు అని చెప్పేసి తిట్టుకున్న వాళ్ళందరూ ఇప్పుడు వెనక్కి పోయి వెంటనే పోయి ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకోండి, సమయం ఉంది. ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకోగానే అది రాగానే కేవలం ఇన్కమ్ సర్టిఫికేట్ తోటి ముందుకు పోవచ్చు. రేషన్ కార్డు ఉంటే ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ లేకున్నా సరే, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే రేషన్ కార్డు లేకున్నా సరే, ఎందుకంటే రేషన్ కార్డు అంటేనే బిలో పావర్టీ లైన్, అది లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే నువ్వు బిలో పావర్టీ లైన్ అయితేనే ఇన్కమ్ సర్టిఫికేట్ ఇస్తారని. సో ఇట్లా రెండు రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మరి ఏప్రిల్ ఫోర్టీన్త్ వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది కదా, వీరైనా తొందరగా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పటికే దాదాపు ఏడు లక్షల పైచీలకు అప్లికేషన్లు వచ్చినాయట. ఎన్ని? ఏడు లక్షల పైచీలకు, ఏడు లక్షలు. ఇక్కడ ఈబీసీ వాళ్ళకు కూడా అవకాశం కల్పించారు కదా, అందుకని వాళ్ళకు డేట్ కూడా ఎక్స్టెండ్ చేశారు. ఎకనామి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళకు కూడా, సో అగ్రవర్ణ పేదలకు కూడా అవకాశం కల్పించారు. బీసీలకు, ఎస్సీ, ఎస్టీలకు అందరు కూడా అవకాశం ఉంది కాబట్టి దాదాపు వీళ్ళు కేవలం ఐదు లక్షలే టార్గెట్ పెట్టుకుర్రు, ఐదు లక్షల టార్గెట్. కానీ ఇక్కడ ఇప్పటికే ఏడు లక్షలు దాటినాయి. ఈ పద్నాలుగు తారీఖు వరకు నాకు తెలిసి ఇంకొక రెండు లక్షల నుంచి మూడు లక్షలు వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. ఈ ఐదు లక్షల కోసం పది లక్షల మంది అప్లై చేసుకున్నా ఆశ్చర్యం లేదు. సో ఈ ఐదు లక్షల మందికి ఇద్దామని టార్గెట్ చేసుకున్నట్టు పది లక్షల మంది అప్లికేషన్లు వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. ఇది rajiv yuva vikasam సంబంధించిన అప్డేట్. అయితే ఇన్కమ్ సర్టిఫికేట్ లేదని గాబరా పడకండి, రేషన్ కార్డు లేదని గాబరా పడకండి.